హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to Bhavani Dasari vlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కన ఒక బెల్ ఐకాన్ ఉంటుందండి. బెల్ ఐకాన్ మీరు ప్రెస్ చేసినట్లయితే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. సో దాన్ని మీరు సెలెక్ట్ చేసినట్లయితే నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ అనేది వస్తుందండి. సో తప్పకుండా చేయండి. సో ఈరోజు వ్లాగ్లో నేనేం చేసి చూపించబోతున్నానో మీకు తమ్నైల్ చూస్తేనే అర్థమైపోయింది కదా. సో స్పైసీగా చికెన్ తినాలి అని అనుకునే వాళ్ళ కోసం చాలా చాలా స్పైసీగా చాలా టేస్టీగా ఉండే chicken dry fry అయితే చేసి చూపించబోతున్నానండి. సో చాలా బాగుంటుంది, కానీ స్పైసీ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళకైతే ఇంకా నచ్చుతుందనమాట. స్పైసీ కొద్దిగా తక్కువ తినే వాళ్ళకి మాత్రం కొద్దిగా స్పైసీ ఎక్కువగా అనిపిస్తుంది. సో ఎవరైతే కారంగా తినాలి అని ఇష్టపడతారో సో వాళ్ళైతే డెఫినెట్గా ట్రై చేయండి, బాగుంటుంది. సో ప్రాసెస్ చూసేద్దామా? ముందుగా నేను చికెన్ అయితే బాగా వాష్ చేసేసానండి. సో అందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ అలాగే పసుపు యాడ్ చేసుకున్నాను. సో నేను ఫస్ట్ మర్చిపోయానండి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయడం. సో పసుపు ఉప్పు మాత్రం వేసేసి మిక్స్ చేసేస్తున్నాను ఇక్కడ. తర్వాత గుర్తొచ్చిందనమాట అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలనేసి. సో తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేశాను. ఇందులో నేను వేయలేదు అని మీరు కూడా వేయకుండా ఉండొద్దండి. మీకు టేస్ట్కి సరిపడా అల్లం వెల్లుల్లి టే పేస్ట్ కూడా వేసేసుకోండి. సో ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలండి. వీటిని మనం ఇప్పుడు డీప్ ఫ్రై చేయబోతున్నాం అనమాట. సో ఈ ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పట్టే వరకు మంచిగా మిక్స్ చేసేసి పక్కన పెట్టేయాలి. తర్వాత మనము ఇది పౌడర్ చేసుకోవాలండి. ఇదంతా కూడా పచ్చికారం అనమాట. అంటే మనము పట్టించిన మామూలుగా మసాలా కారం వేయకూడదు ఇందులో. ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లిపాయలు, కొద్దిగా కల్లుప్పు, ఇవి ఇవి మాత్రమే వేసేసి ఈ దీన్ని మనం అంటే మరీ పేస్ట్ లాగా కాకుండా కొద్దిగా కచ్చపచ్చగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. సో ఈ Chicken fry చేయడానికి మాత్రం మెయిన్ ఇదే అనమాట. బాగా స్పైసీగా రావడానికి మెయిన్ పౌడర్ అనేది ఇదే అనమాట. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం ముందుగా ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపి పెట్టుకున్నాం కదా చికెను, ఆ చికెన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం చికెన్ పికిల్ పెట్టేటప్పుడు ఎలాగైతే ఆ చికెన్ని ఫ్రై చేసుకుంటామో సో సేమ్ అలాగే ఫ్రై చేసుకోవాలి. అలాగే చికెన్ వేసిన వెంటనే అస్సలు మిక్స్ చేయొద్దండి. ఒక ఐదు నిమిషాలు అలాగే ఉంచేసిన తర్వాత అది కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది. అలాగే ముక్క కూడా కొద్దిగా దగ్గరగా అవుతుంది అనమాట. సో అప్పుడు మాత్రమే ఇలాగా మనం అటు ఇటు ఫ్రై చేసుకోవాలన్నమాట ఆయిల్లో. సో చూడండి, ఇలాగా మంచిగా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసేసుకోవాలి.
చూస్తున్నారు కదండి, చికెన్ కొద్ది కొద్దిగా కలర్ చేంజ్ అవుతూ ఉంది. మనం ఈ Chicken fry చేసుకునేటప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే అది తొందరగా మాడిపోయే ఛాన్స్ ఉందన్నమాట. అది కాకుండా మనము ఐరన్ కడాయిలో చేస్తున్నాం కదా, సో హీట్ మనకి వేడి అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. సో ఈ కలర్ చూసారు కదా, ఇది చికెన్ ఈ కలర్కి వచ్చిన తర్వాత దాన్ని వేరే బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసేసుకోవాలి. ఈ చికెన్ని వేరే బౌల్లోకి తీసుకున్నాం కదండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా చికెన్ వేసుకుంటూ మనం ముందు ఎలా అయితే ఫ్రై చేసుకున్నామో సేమ్ అదే ప్రాసెస్లో మిగతా చికెన్ అంతా కూడా ఫ్రై చేసేసుకోవాలండి. ఈ చికెన్ని మనము ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నాం కాబట్టి బయట రెండు మూడు రోజులు ఉంచినా కూడా అస్సలు పాడవదండి. అలాగే మనము ఈ చికెన్ ఫ్రైని పప్పుచారు, సాంబారు వీటికి కాంబినేషన్గా తీసుకుంటే అసలు టేస్ట్ చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు చికెన్ అంతా కూడా నేను మంచిగా ఫ్రై చేసేసుకున్నానండి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాము. చికెన్ మొత్తం ఫ్రై చేసేసుకున్న తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిర్చి తీసుకుని వాటిని చాకుతో నిలువుగా ఘాట్లు పెట్టేసి ఆయిల్లో వేసేసి బాగా డీప్ ఫ్రై చేసేసుకోవాలన్నమాట. అంటే మనం ఈ చికెన్ తినేటప్పుడు మధ్య మధ్యలో ఈ పచ్చిమిర్చి తింటే కూడా బాగుంటుందన్నమాట. సో అందుకని ఒక నాలుగైదు పచ్చిమిర్చి అయితే ఆయిల్లో వేసేసి డీప్ ఫ్రై చేశాను. అలాగే అందులో కరివేపాకు ఉంటుంది కదా, పచ్చి కరివేపాకు, సో అది కూడా అందులో వేసేసి దాన్ని కూడా ఫ్రై చేసేసాను అనమాట. ఇలా ఫ్రై చేసిన కరివేపాకు అటు గార్నిష్గాను యూజ్ అవుతుంది, అలాగే మనం చికెన్ తినేటప్పుడు మధ్య మధ్యలో తినడానికి కూడా బాగుంటుంది అనమాట. సో అందుకని కొద్దిగా కరివేపాకు ఎక్కువగా తీసుకుని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసాను. తర్వాత మనము ఈ చికెన్ని ఫ్రై చేసేసి వేరే బౌల్లో వేసుకున్నాం కదా, సో అందులోనే ఈ పచ్చిమిర్చి అలాగే కరివేపాకు కూడా వేసేసుకోవాలి. అలాగే మనం ముందు పౌడర్ చేసుకున్నాం కదండి, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కల్లుప్పు వేసేసి, సో ఆ పౌడర్ని కూడా ఆ చికెన్ మిశ్రమంలో, చికెన్ మిశ్రమం అంటే అదే మనం ఫ్రై చేసుకున్న చికెన్ ఉంది కదా, సో అందులో వేసేసి ఇలాగ బాగా బౌల్ని ఇట్లాగా ఎగరేసినట్టుగా చేయాలన్నమాట. సో అలా చేయడం వల్ల ఏంటంటే మనం వేసిన ఆ పౌడర్ అంతా కూడా ప్రతి ఒక్క ముక్కకి మంచిగా ఈవెన్గా పడుతుందన్నమాట. అలాగే ఈ చికెన్ dry fry అనేది మనము ఎక్కడికైనా ఊర్లో వెళ్తాం కదండి, ఒక రెండు రోజులు మూడు రోజులు జర్నీ చేయాల్సి వస్తుంది. అలాంటి టైంలో చికెన్ని ఇలాగ ఫ్రై చేసుకుంటే కనుక అస్సలు పాడవదన్నమాట. మా వారికి అయితే ఇక్కడ ప్లేట్లో పెట్టి ఇస్తున్నాను, తనకి కూడా బాగా నచ్చింది, కానీ బాగా స్పైసీగా ఉందన్నారనమాట. సో నేను ముందే చెప్పాను కదండి మీకు, బాగా స్పైసీగా తినాలి అని అనుకునే వాళ్ళకి మాత్రం అసలు టూ మచ్గా నచ్చుతుందనమాట ఈ Chicken fry అనేది. సో తప్పకుండా ట్రై చేయండి. సో ఇది నేను సర్వ్ చేసేటప్పుడు ఆ రోజు మాకు ఇంట్లో సొరకాయ బజ్జీ ప్రిపేర్ చేశానండి నెల్లూరు స్టైల్లో. సో నేను సొరకాయ బజ్జీకి కాంబినేషన్గా ఈ Chicken fry అయితే తీసుకున్నామన్నమాట. ఇక్కడ మా వారికి అయితే వడ్డిచ్చేసాను. ఇక అది తినేటప్పుడు మా వారి ఎక్స్ప్రెషన్ చూడండి. అంటే మనము అందులో వేసిన మసాలా ఉంది కదండి, అది మాత్రమే బాగా స్పైసీగా ఉందన్నమాట. విడిగా తింటే ముక్కకి పట్టిన మసాలా వల్ల అయితే ఎక్కువ స్పైసీ లేదు. సో దానివల్ల ఆయన పీసెస్ తినేసి చాలా బాగుంది, టేస్టీగా ఉంది అని అయితే చెప్తున్నారు ఇక్కడ.
కానీ అందులో వేసిన మసాలా ఉంది కదండి, అది మనం ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కల్లుప్పు మాత్రమే వేసి అది పౌడర్ చేసాం కదా, దాన్ని పచ్చికారం అంటారనమాట. సో అలా చేయడం వల్ల స్పైస్ అనేది బాగా ఎక్కువగా ఉందన్నమాట. సో ఇక నేను ఇక్కడ అన్నంలో ట్రై చేస్తున్నాను అనమాట, ఆ మసాలా కారం అనేది వేసుకుని ట్రై చేస్తున్నాను, కానీ బాగా స్పైసీగా ఉందన్నమాట. సో నేను ముందుగా చెప్పినట్లుగా మా కారం బాగా ఎక్కువ తినే వాళ్ళైతే చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారనమాట ఈ ఫ్రైని. అలాగే ఇది వచ్చేసి నెక్స్ట్ డే అండి. నెక్స్ట్ డే వచ్చేసి నేను పప్పు అలాగే తోటకూర కాంబినేషన్ అయితే చేశాను. సో దాంట్లోకి ఈ ఫ్రై అయితే పెట్టాను అనమాట. సో దానికి కాంబినేషన్గా కూడా టేస్ట్ చాలా బాగుంది. స్పైసీగా తినాలి అని అనుకునే వాళ్ళు తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. సో ఇదండి ఈరోజు వ్లాగ్. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.